Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారో వారందరికీ ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర సర్కార్ నుండి 3 అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చాయి. మీకు వైట్ రేషన్ కార్డు ఉన్నా, అంత్యోదయ కార్డు ఉన్నా, అన్నపూర్ణ కార్డు ఉన్నా వేటికి సంబంధించిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి రేషన్ కార్డుదారులకు రేషన్ సరుకుల పంపిణీపై అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఏంటి గుడ్ న్యూస్? తాజాగా ఆగస్టు నెలకు సంబంధించి ఏ ఏ ఉచితంగా రేషన్ సరుకులు పంపిణీ చేయనున్నారు, ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు, ఇలా దీనికి సంబంధించిన కీలక ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ లైక్ సింబల్ ఉంటుంది, ఈ వెంటనే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన ఇంపార్టెంట్ స్కీమ్స్ అలాగే ఇన్ఫర్మేషన్కి సంబంధించి తెలుసుకోవాలనుకుంటే మీరు వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెలకు సంబంధించి ఏపీ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తాజాగా మనకి ముఖ్యంగా ఏంటంటే కొన్ని కీలక ఆదేశాలు అధికారులకు జారీ చేశారు. మనకి ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం అయితే ఇప్పటికే పంపిణీ చేస్తున్నారు. దీంతో పాటు ఏంటంటే చక్కెర, అలాగే రాగులు, కందిపప్పు కొన్ని సరుకులను అయితే పంపిణీ చేయబోతున్నారు. వీటిలో ఏంటంటే మనకి రాగులు ఉచితంగా పంపిణీ చేయాలని రాష్ట్ర సర్కార్ అయితే నిర్ణయించింది. దీనికి సంబంధించి మనకి ముఖ్యంగా కాకినాడ అటు తీర ప్రాంతాల్లో ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రాగులను ఉచితంగా పంపిణీ చేయాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు సంబంధించి మనకి కాకినాడలో ఏంటంటే 70 టన్నుల రాగులు అయితే ఇప్పటికే సిద్ధం చేసింది. ఒక్కొక్క రేషన్ కార్డుకు మనకి 3 కిలోల చొప్పున అయితే రాగులు పంపిణీ చేయనున్నారు. అంటే మనకి ఒక రేషన్ కార్డులో ముగ్గురు కుటుంబ సభ్యులు ఉంటే 12 కిలోల బియ్యం అలాగే 3 కిలోల రాగులు అయితే పంపిణీ చేయనున్నారు. రాగులను కాకినాడ అర్బన్, కాకినాడ రూరల్, పిఠాపురం, తుని తదితర జిల్లాల్లో ఏంటంటే మనకి ఇప్పటికే డీలర్ల ద్వారా అందజేస్తున్నారు. భవిష్యత్ గ్యారంటీ అలాగే సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా ఏంటంటే మనకి రేషన్ కార్డులు కొత్తగా ఎవరికైతే ఇంకా రేషన్ కార్డులు మంజూరు కాలేదో మనకైతే రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియ ప్రస్తుతానికి ప్రభుత్వం అయితే ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. దీనికి సంబంధించి మనకి ఆగస్టు నెల అయితే ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఏంటంటే మనకి గతంలో మాదిరిగానే రేషన్ బండ్ల ద్వారా ఇంటింటికి ఈ రేషన్ సరుకుల పంపిణీని ఏపీ రాష్ట్ర సర్కార్ అయితే అమలు చేస్తుంది. తద్వారా ఏంటంటే మనకి హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నా, నడవలేని వారు ఉన్నా, వృద్ధులు ఉన్న వారికి ఏంటంటే నేరుగా వారి ఇంటి వద్దకే డెలివరీ పాయింట్ అంటే రేషన్ను యథావిధిగా పాత ప్రభుత్వం ఎలా అయితే అమలు చేస్తుందో అదేవిధంగా అయితే మనకి కూటమి ప్రభుత్వం కూడా ఈ రేషన్ సరుకులు అనేవి మనకి రేషన్ బండ్ల ద్వారా అయితే పంపిణీ చేస్తుంది. అలాగే మనకి రేషన్ బియ్యం కాకుండా సబ్సిడీపై కందిపప్పు, చక్కెర అందించాలని చెప్పి ఏపీ రాష్ట్ర సర్కార్ నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోనే 2 సార్లు మనకేంటంటే కందిపప్పు, బియ్యం ధరలను తగ్గించామని చెప్పి మనకి ఏపీ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి అయిన నాదెండ్ల మనోహర్ గారు అయితే గుర్తు చేశారు. మనకి గతంలో ఏంటంటే ఈ కందిపప్పు అలాగే చక్కెర, ఆయిల్ ధరలు అనేవి భారీగా ఎక్కువ ప్రైజులు అయితే ఉండేవి. దీని ద్వారా ఏంటంటే సామాన్య, నిరుపేద, మధ్యతరగతి ప్రజలపై తీవ్ర ప్రభావం పడేది. ఇప్పుడు మనకేంటంటే ధరల స్థిరీకరణ అనే కాన్సెప్ట్తో టీడీపీ సర్కార్ ఏంటంటే వీటిపై మనకి నిత్యం వాడే ఆయిల్ అలాగే చక్కెర, నూనెపై ఏంటంటే మనకి ధరలు తగ్గించి తద్వారా ఏంటంటే సామాన్యులకు అందుబాటులో ఉంచింది. మనకి సబ్సిడీ ద్వారా అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చక్కెర అలాగే కందిపప్పు అయితే పంపిణీ చేస్తుంది. ఇక గతంలో మనకేంటంటే 2021లో నవశకం ద్వారా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 7 లక్షల రేషన్ కార్డును అయితే తొలగించారు. వీరిలో 60% మంది ప్రజలు తమకు అర్హత ఉన్న కార్డులు మంజూరు చేయలేదని అయితే వాపోతున్నారు. మనకి కొత్తగా ఏపీ రాష్ట్రంలో ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారందరూ రేషన్ కార్డు అప్లికేషన్ కొత్తగా అప్లై చేసుకునేదానికి, అలాగే మనకి పర్సన్ యాడ్ చేసుకోవడానికి, డిలీట్ చేసుకోవడానికి అయితే చాలామంది యోచిస్తున్నారు. దీనికి సంబంధించి అధికారికంగా ఇంకా పోర్టల్ అయితే ప్రారంభించలేదు. వన్స్ దీనిపై ఏపీ ప్రభుత్వం అఫీషియల్గా న్యూస్ అనౌన్స్ చేసిన వెంటనే మీకు వీడియో చేసి ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇక ఆగస్టు నెలకు సంబంధించి మనకైతే బియ్యం, చక్కెర, కందిపప్పు, ఆయిల్ అలాగే రాగులనైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్డులదారులకు, వైట్ రేషన్ కార్డుదారులకు పంపిణీ చేయబోతుంది. మనకి ప్రధానమంత్రి అంత్యోదయ అంటే మనకేంటంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరో 5 ఏళ్ల పాటు ఉచితంగా బియ్యం పంపిణీ చేయాలని గరీబ్ కళ్యాణ్ యోజన స్కీమ్ కింద ఈ ఉచిత బియ్యం పథకాన్ని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు అర్హులైన లబ్ధిదారులకు అందించనున్నారు. ఫ్రెండ్స్, మీకు ఏ కార్డు ఉందో అలాగే ఎన్ని కిలోల బియ్యం తీసుకుంటారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన వీడియోని లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.